Srinidhi open plots, independent houses and villas అందుబాటు ధరల్లో మీకోసం. హెచ్ఆర్టీ రియల్ ఎస్టేట్స్ మరియు MR Estates and Projects Private Limited కలయికలో విజయవాడ టు మచిలీపట్నం 6 వరుసల జాతీయ రహదారికి దగ్గరగా 100 అడుగుల రోడ్డుకు ఆనుకుని ప్రతిష్టాత్మకంగా అభివృద్ధి చేస్తున్న project Srinidhi. Location Proddatur, Kankipadu. Venture surrounding highlights: Vijayawada to Machilipatnam 6 వరుసల జాతీయ రహదారికి దగ్గరగా 100 అడుగుల రోడ్డును ఆనుకుని అభివృద్ధి చేస్తున్న ప్రాజెక్ట్. తక్షణమే ఇండిపెండెంట్ హౌసెస్ మరియు విల్లాస్ నిర్మాణానికి అనువైన స్థలం. వేగంగా అభివృద్ధి చెందుతూ విజయవాడ నగరంలో కలిసిపోయిన కంకిపాడు సమీపంలో కేంద్ర ప్రభుత్వంచే అనుమతించబడిన విజయవాడ ఈస్ట్ బైపాస్ కిలోమీటర్ దగ్గరలో, విజయవాడ బెంజ్ సర్కిల్ నుండి 15 కిలోమీటర్ల దగ్గరలో, విజయవాడ ఎయిర్పోర్టుకు 10 కిలోమీటర్ల దగ్గరలో, ప్రముఖ విద్యా సంస్థలు, హాస్పిటల్స్, బస్ స్టేషన్ మరియు రైల్వే స్టేషన్ కు చేరువలో అద్భుతమైన ప్రాజెక్ట్ ఇది. వెంచర్ ప్రత్యేకతలు: CRDA approved layout, 100% vastu, clear title, spot registration, 40 feet black top roads, avenue plantation, electricity and street light facility, underground drainage system, overhead water tank ద్వారా ప్రతి ఫ్లాట్ కు ట్యాప్ కనెక్షన్ ఇచ్చి మంచినీటి సదుపాయం. వెంచర్ చుట్టూ compound wall, children's park, entrance arch and main gate, gated community project, bank loan సదుపాయం కలదు. ఇన్ని మంచి ప్రత్యేకమైన సదుపాయాలతో ఈ అద్భుతమైన వెంచర్ అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, త్వరపడండి. ఈ వెంచర్ నందు మీ ఫ్లాట్స్ ని సొంతం చేసుకోండి.